ఓం గురుభ్యో నమః. శ్రీరామకృష్ణ జీవిత చరిత్ర, రచన స్వామి చిరంతనానంద. ఇప్పుడు మనం వివాహం అనే అధ్యాయంలోకి వచ్చాం. తన వివాహ సంఘటన గురించి చిరునవ్వుతో శ్రీరామకృష్ణులు భక్తులతో ఇలా చెప్పేవారు. శాస్త్రవిహిత సంస్కార నిమిత్తం వివాహం ఆవశ్యకం, కానీ లౌకిక జీవితం గడపడం నాకెలా సాధ్యపడుతుంది? నిగ్రహించలేని దివ్య భావావేశం వలన జంధ్యం మెడలో వేసుకున్నప్పుడల్లా జారిపోతూ ఉండేది. కామవాసనారహితమైన వినిర్మల గార్హస్థ్య జీవితంతో లోకానికి మహోన్నత ఆదర్శం చాటి చూపిన ఆయన వివాహం ఎలా జరిగిందో ఆ ముచ్చటలను చూద్దాం. దక్షిణేశ్వరంలో వసిస్తూ ఉన్న శ్రీరామకృష్ణుల మానసిక స్థితిని గురించి చంద్రాదేవి, రామేశ్వర్ ఏవేవో విని ఎంతో వ్యాకులత చెందారు. ఆయన ఆరోగ్యం బాగుచేయాలి అనే తలంపుతో ఎన్నో లేఖలు వ్రాసి ఆయనను స్వగ్రామానికి రావించారు. ఒకవైపు ఆయన అందరి పట్ల సహజ ప్రేమానురాగాలతో మెలుగుతూ ఉన్నా మరోవంక అంతర్ముఖులై సకల విషయాల పట్ల ఉపేక్షభావం వహించారు. ఏదో అపూర్వ వేదన పొందుతూ జగజ్జననిని స్మరిస్తూ తరచూ అమ్మా అమ్మా అని విలపించసాగారు. పూర్వం మాదిరే శరీరం మళ్లీ మంటలెత్తసాగింది. ఔషధ చికిత్సలతో పాటు మాంత్రిక చికిత్సలు, శాంతి స్వస్థేనాది క్రియలు జరిపించసాగారు. ఏ నివారణ ఉపాయాలకు లొంగని ఇది ఏ భూతావేశపీడో అని చంద్రాదేవి మహా ఆందోళన చెంది భూత మాంత్రికులచే చికిత్స చేయించనెంచింది. ఈ విషయం గురించి కాలాంతరంలో శ్రీరామకృష్ణులు ఇలా తెలిపారు. ఒకరోజు భూతమాంత్రికుడు ఒకడొచ్చి మంత్రించిన ఒక ఒత్తిని కాల్చి నన్ను దాని వాసన చూడమన్నాడు. నేను వాసన చూశాక భూతావేశమైతే భూతం వెంటనే పలాయనం చిత్తగిస్తుంది అన్నాడు. కానీ అది నిష్ప్రయోజనమే అయింది. ఆ తర్వాత ఒకనాటి రాత్రి కొందరు పేరు పొందిన మాంత్రికులు ఏకమై పూజాది కార్యకలాపాలు జరిపి చండ అంటే ఒక ఉగ్ర క్షుద్ర దేవతను ఆవాహన చేశారు. పూజా బలులను స్వీకరించి ప్రసన్నురాలైన చండ ఆ మాంత్రికులతో, ఇతడికి భూతావేశంగాని మరే వ్యాధిగాని లేదు అని పలికింది. పిదప నన్ను సంబోధించి అందరి ముందు ఇలా అంది. ఓ గదాయి, నువ్వు సాధువు కాగోరుతున్నావు, అంటే సన్యాసి కాగోరుతున్నావు. అయితే నువ్వు అంతగా పోకచెక్కలు తింటున్నావెందుకు? అది కామాన్ని ప్రకోపిస్తుందని నీకు తెలీదా? నిజానికి నాకు ఒక్కలంటే వల్లమాలిన ఇష్టం, బాగా అలవాటు. చెండ మాట విని ఆ అలవాటు నాటి నుండి విడిచిపెట్టేశాను అన్నారు. భోగానురక్తులకు భయాస్పదం, యోగానురక్తులకు ధ్యానాస్పదం అయిన శ్మశాన వాటికను తన తీవ్ర తపస్సుకు సముచిత స్థానంగా ఎంచుకుని శ్రీరామకృష్ణులు రోజులో అధిక పాలు సమయం అక్కడ పూజా జప ధ్యానాదుల్లో గడపసాగారు. కొన్ని నెలలు ఈ రీతిలో గడిచాయి. మనోవ్యాకులత అణిగింది. విలాసాలు అంతరించాయి. ఇప్పుడు శ్రీరామకృష్ణులు 23 ఏళ్ల యువకులైనారు. శారీరక సుఖాల పట్ల, ఇంద్రియ భోగాల పట్ల పరమ విరక్తులు. సాంసారిక విషయాల పట్ల ఎప్పటిలా కేవలం ఉదాసీనులుగానే ఉన్నారు. వివాహయోగ్యమైన ప్రాయంలో భోగం, భాగ్యం, ఇల్లు, వాకిలి ఏది అనక సదా ఏ శ్మశానాలను ఆశ్రయిస్తూ ఉండడం ఆప్త బంధువర్గానికి దురవగాహన అవటమే కాక దుర్భరమైంది. ఇది ఇలా ఉండగా ఆయన సన్యాసి కాగోరుతున్నట్టు చండ మాంత్రికులచే ఆవాహన చేయబడిన ఉపదేవత పలికి ఉంది కదా. ఇలాంటి స్థితిలో సాంసారిక వ్యవహారాల పట్ల ఈయనకు అనురక్తి, ఆసక్తి కల్పింపచేయడం ఎలా అని వారు యోచింపసాగారు. అనుకూలురాలైన కన్యతో వివాహం జరిపిస్తే ఆమె పట్ల అనురాగం ఏర్పడి మనస్సు కుదుట పడుతుందని, అన్ని విషయాలు చక్కబడతాయని వారికి తోచింది. ఆశ్చర్యమేముంది, సంసార బాధ్యతలను కల్పించేది, సాంఘిక శ్రేయానికి మూలమైనది వివాహమే కదా. విభిన్న దృక్పథాల మేరకు ఇదే ప్రేమ వికాస సూత్రం, ఇదే సంసార బంధం. జగన్నాటకానికి ఇదే నాంది. చుట్టుపట్ల గ్రామాలలో కన్యకై అన్వేషణ చేయసాగారు. కాని వారి ప్రయత్నాలు సఫలం కాలేదు. ఆనాటి సాంఘిక ఆచారాల ప్రకారం తగినంత శుల్కం ఇవ్వనిదే మంచి సంబంధం దొరకడం కష్టం. అంతటి సమర్థత రామేశ్వర్కు లేదు. ఇది ఇలా ఉండగా వివాహ సంబంధమైన తమ సంప్రదింపులు, కన్యాన్వేషణ తెలియవస్తే గదాయి సర్వం పాడు చేస్తాడు అనే భయం కారణంగా అవన్నీ గోప్యంగా సాగిస్తూ ఉన్నారు. కానీ సునిశిత పరిశీలనా దక్షుడైన శ్రీరామకృష్ణులు వారు పన్నుతూ ఉన్న వ్యూహమంతా అచిరకాలంలోనే కనుగొన్నారు. ప్రతిఘటించడానికి మారుగా వివాహ వేడుకకు ఎదురుచూసే యువకునిలా ఉల్లాసం వ్యక్తం చేయసాగారు. జగజ్జనని సంకల్పం ఇలా ఉందని గ్రహించి అందుకు ఈ రీతిలో ఆయన మహోల్లాసపూర్వకంగా సంసిద్ధులయ్యారు అనే భావించాలి. ఎంత ప్రయత్నించినా తగిన సంబంధం దొరకనందున తల్లి, అన్నగారు చింతాక్రాంతులై ఉండడం చూసి భావ సమాధి స్థితిలో శ్రీరామకృష్ణులు ఇలా వచించారు. ఎక్కడెక్కడో ప్రయత్నిస్తే ఏం ప్రయోజనం? జయరాం వాటికి వెళ్ళి చూడండి. అక్కడ రామచంద్ర ముఖోపాధ్యాయుని ఇంట్లో నా నిమిత్తం నిర్ణీతమై ఉన్న వధువు ఉంది. జయరాంబాటి కామార్పుకూరుకు వాయువ్య దిశలో 3 మైళ్ళ దూరంలోని గ్రామం. సహజ సరళ మనోహర భాషలో ఆయన ఈ సందర్భాన ఒక చక్కని జాతీయాన్ని ఉపయోగించారు. గడ్డిపోచతో చుట్టబడి భద్రపరుపబడి ఉన్నది. చెట్టున ఉన్న మంచి పండును దేవునికి సమర్పించడానికే గుర్తుగా ఇలా గడ్డిపోచతో చుట్టి భద్రపరచడం రైతులైన అక్కడి గ్రామస్తుల సాంప్రదాయం. అలా ఆయన చెప్పారు.
ఈ మాటలు వాళ్ళంత పట్టించుకోకపోయినా చూసి వస్తే పోయేదేముంది అనుకుని ఒక వ్యక్తిని అక్కడికి పంపించారు. ఆ వ్యక్తి తిరిగి వచ్చి రామచంద్ర ముఖోపాధ్యాయునికి కుమార్తె ఉండడం నిజమేనని, సంబంధం చాలా మంచిదే అయినా పిల్లకు 5 ఏళ్లు మాత్రమే అవడం చేత ఈడు తక్కువ అవుతుందేమో అని సందేహం వెలిబుచ్చాడు. కానీ అంతకంటే అనుకూలమైన సంబంధం లభించే సూచనలు కనపడకపోవడం చేత తలవని తలంపుగా ప్రాప్తించిన ఈ సంబంధం దైవ సంకల్పితమని, వధువుకు ఈడు చాలకపోయినా వంశ సంప్రదాయాలచే తమకు అది తగిన సంబంధమే అని మనసును సమాధానపరుచుకుని చంద్రాదేవి ఆ సంబంధాన్ని ఖాయం చేసింది. శారదామణిదేవి అనే ఆ కన్యకు శ్రీరామకృష్ణులకు శుభముహూర్తాన జయరాంబాటిలో సిద్ధార్థి నామ సంవత్సర వైశాఖ మాసాన అంటే మే 1859వ సంవత్సరంలో శాస్త్రోక్తంగా వివాహం జరిగింది. రామేశ్వర్ 300 రూపాయల శుల్కం చెల్లించాల్సి వచ్చింది. వివాహం నిర్విఘ్నంగా జరిగిపోయిందని, తమ గదాయికి ఈ వివాహం విశేష శ్రేయస్కరమవుతుందని చంద్రాదేవి ఎంతో ఆనందించింది. వివాహ సమయంలో ఆమె పొరుగింటి సంపన్నులైన లాహా కుటుంబం నుంచి నగలు అరువు తెచ్చి పెళ్లి కూతురుకు అలంకరించింది. తన చిన్న కోడలితో స్వగృహానికి వచ్చిన అనతి కాలంలోనే నగలు తిరిగి ఇచ్చేయాల్సిన సమయం వచ్చింది. కానీ ఆ నగలను తన ముద్దు కోడలు, అమాయకురాలు అయిన ఆ బాలిక నుండి ఎలా తీసుకోవాలి అని చంద్రాదేవికి చేతులు రాలేదు. ఇది చూసి శ్రీరామకృష్ణులు బాలిక నిద్రిస్తూ ఉండగా ఒడుపుగా నగలన్నింటినీ తీసేసి లాహా కుటుంబానికి పంపించేశారు. బాలిక నిద్రలేచి చూసుకోగా నగలు కనపడలేదు. తన నగలు పోయినాయని కంటనీరు పెట్టుకుని ఏడుస్తూ అందరికీ చెప్పడం మొదలుపెట్టింది. అప్పుడు చంద్రాదేవి ఆ బాలికను అక్కున చేర్చుకుని, చిట్టి తల్లి, విచారించకు, గదాయి నీకు అంతకంటే మంచి నగలు చేయించి పెడతాళ్లే అని ఊరడించింది. ఆ రోజు అక్కడికి వచ్చి ఉన్న శారదాదేవి పినతండ్రి ఈ సంఘటన చూసి కోపగించుకుని వెంటనే పిల్లని ఇంటికి తీసుకుని పోయాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు నర్మగర్భితంగా నవ్వి, ఇప్పుడు ఎవరేం చెప్పినా చేసినా జరిగిపోయిన పెళ్లిని మాత్రం రద్దు చేయలేరు కదా అని తల్లిని ఓదార్చారు. తన వివాహానంతర మానసిక స్థితిని గురించి ముచ్చటిస్తూ కాలాంతరంలో శ్రీరామకృష్ణులు ఇలా వచించారు. నా భార్యని గురించి మొదట్లో వ్యాకులత చెందాను. పిదప ఆమె కూడా నాలా అన్నపానాదులు తింటూనే ఉంటుంది కదా అని మనసులో సమాధానపడ్డాను. వివాహానంతరం శ్రీరామకృష్ణులు కామర్పుకూర్లో దాదాపు 2 సంవత్సరాలు ఉండిపోయారు. ఆచార ప్రకారం ఈ సమయంలో ఆయన ఒకసారి అత్తవారింటికి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు గడిపారు. ఆ సమయంలో మాతృదేవి అంటే శారదాదేవి తాను 7 ఏళ్ల బాలికనని పతికి ప్రణమిల్లి పాదాలు కడిగి ఆయనకు వివనతో విసిరానని, అప్పుడు అక్కడున్న వారంతా అది చూసి సంతోషాతిశయాన్ని నవ్వారని కాలాంతరంలో ఆమె జ్ఞప్తికి తెచ్చుకునేవారు. ఆటల్లో మైమరిచి ఉండే పసితనంలోనే తన హృదయ సింహాసనాన్ని ఈ రీతిలో ప్రాణేశ్వరునికి సమర్పించిన పతివ్రతా శిరోమణి శారదామణిదేవి.
పాతివ్రత్య విషయంలో భారతీయ ఆచార సంప్రదాయ మహత్వానికి ఇది ఎంతటి ప్రబల నిదర్శనం. భార్యాభర్తలకు సనాతన ధర్మ విద్యుక్తమైన పాతివ్రత్య, ఏకపత్ని వ్రత ధర్మాలు అనేవి కుటుంబ జీవనంలో పవిత్రానంద సత్సంతానాలకు, సాంఘిక జీవనంలో శాంతి సామరస్య వికాసాలకు మూలమై విశ్వ కళ్యాణ సాధనభూతమై విరాజిల్లుతాయి అనడంలో సందేహం ఎంతమాత్రం లేదు. ఇలాంటి పాతివ్రత్య, ఏకపత్ని వ్రత ధర్మాలు కొరవడిన లేదా అప్రధానంగా లేదా అనావశ్యకంగా పరిణతమై ఉన్న పాశ్చాత్య దేశాలలో భార్యాభర్తల నడుమ అనునిత్యం చెలరేగుతున్న అవిశ్వాస అశాంతులు, వాటిచే విడాకులకై వెలువడే అసంఖ్యాక వ్యాజ్యాలు, విశృంఖల వర్తనము, కుటుంబ జీవన సౌఖ్య విచ్ఛిత్తి నేడు ప్రత్యక్షమే కదా. స్వధర్మం వీటి వారిని అనుకరిస్తే మనకు అట్టిగతే పడుతుంది అనడం నిస్సంశయం. అక్కడ శ్రీరామకృష్ణులు అత్తవారి ఇంటి నుండి కామార్పుకూరుకు తిరిగి వచ్చి అక్కడ కొన్ని రోజులు ఉండి తల్లి వద్ద అన్నగారి వద్ద సెలవు పుచ్చుకుని దక్షిణేశ్వర కాళికాలయానికి మరలారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.